మాయబడిన జనులు మర్మంబుగనలేరు, మాయ తొలగిపోవ హాయిగల్గు. మాయ ద్రుంచ గురుని మంత్రంబు శక్తంబు, కాళికాంబ హంస కాళికాంబ. ఈ ఆత్మజ్ఞాన వాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశము ఏమని అంటే, ఈ Kaliyugam లో కలిపురుషుని పరిపాలనే నడుస్తుంది కాబట్టి కలిమాయాశక్తులు ప్రతి మనిషిని ఆవహించి ఉన్నాయి. కలిమాయా ప్రభావం వల్ల మనుష్యులకు, మానవులకు సత్యమేదో అసత్యమేదో తెలియకున్నది, తెలుసుకోలేకపోతున్నారు, తెలుసుకునే ప్రయత్నము కూడా చేయలేకపోతున్నారు. తన జీవితంలో తనకు అవసరమైంది ఏదో, అవసరము లేనిది ఏదో గుర్తించలేరు. అవసరం అనుకున్నది అవసరమైంది పొందాలని ప్రయత్నిస్తే ఈ కలిమాయాశక్తులు అడ్డుపడి పొందనీయవు. మాయలో చిక్కిన వారికి మంచి చేసేవారు ఎలా కనబడతారు? మనకు మంచి చేద్దామన్న వారు చెడ్డవారిగా కనిపిస్తారు. అదే చెడు చేసేవారు మంచి కనబడుతుంటారు. ఒకవేళ తాను ఎవరికైనా మంచి చేయాలనుకొని చేస్తే ఈ కలిమాయా శక్తుల ప్రభావం వల్ల ఏమవుతుందంటే ఆ మంచిని చెడు చేసి ఆ చెడు పేరును మంచి చేసిన వారికి అంటగడుతుంది. ఇక ఎవరి వద్దనైనా డబ్బులుంటే డబ్బులు అవసరమున్న వారికి ఇచ్చి అధిక వడ్డీలు గుంజాలని చూస్తారు కొందరు. అప్పు తీసుకున్న వారికి అప్పు తీర్చాలని ఉన్నా తీర్చే అవకాశాన్ని వారికి కలగనీయవు. అందుకే అప్పు ఇచ్చిన వారికి తిప్పలే, అప్పు తీసుకున్న వారికి తిప్పలే. ప్రతి వారిలో మానసిక ప్రశాంతత లేకపోవడం జరుగుతుంది. ఇక కొన్ని సమయాల్లో కొందరికి ఎప్పుడైతే మాయ కొంత పక్కకు తొలుగుతుందో అప్పుడు వారికి వాస్తవమేదో, వారికి అవసరమైందేదో వారు గుర్తించగలుగుతారు. వారికి అవసరమైందే చేస్తారు, అవసరమైందే స్వీకరిస్తారు. మంచి చెడ్డలను గుర్తించే శిక్షణ జ్ఞానం వారికి ఏర్పడుతుంది. తన జీవిత నాటకంలో ఈ భూమిపై తాను తన పాత్రను నటించడానికి మాత్రమే వచ్చినానని అనిపిస్తుంది. తన వెంబడి తాను తీసుకొని వెళ్ళడానికి అనువైంది, అవసరమైంది సంపాదించుకోవడం అప్పుడు మొదలు పెడతాడు. కాబట్టి ఈ కలిమాయా తొలగడానికి మార్గం ఏమంటే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జ్ఞాన మార్గమే శక్తివంతమైన మంత్రము, అదే సులభమైన మార్గము. శ్వాస రూపంలోనున్న జీవాత్మను సంబోధిస్తూ మాయబడిన జనులు మర్మంబుగనలేరు, మాయ తొలగిపోవహాయిగలుగు, మాయ ద్రుంచ గురుని మంత్రంబు శక్తౌను, కాళికాంబ హంస కాళికాంబ.
అని స్వామివారు అన్నారు. ప్రపంచవ్యాప్తంగానున్నటువంటి మానవులందరిలో ఆ జీవాత్మలకు స్వామివారు తెలియజేస్తున్నారు. మంచితనమునకు మించు శక్తేది బలమేది ఉజ్వలమైనట్టి సుగుణంబురా. మంచివాని మంచి సుఖ సౌఖ్యములనిచ్చు చెడు సర్వనాశనము చేసేనురా అని ఈ జ్ఞానవాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించినటువంటి సత్య సందేశము ఏమని అంటే, ప్రతి దానిలో ప్రతి మనిషిలో రెండు గుణములు ఉన్నాయి. ఒకటి మంచి అనే గుణము, రెండవది చెడు అనే గుణము. ఈ రెండు గుణాలు కూడా మనిషిలో ఉన్నవి. ఏ లోకంలోనైనా మంచికే ప్రాధాన్యత ఎక్కువ ఉంటది, ఏ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటుంటాం. పై లోకంలో కూడా మనము స్వర్గాన్నే కోరుకుంటాం, కానీ నరకాన్ని కోరుకోము. కానీ భూలోకంలో ఏం జరుగుతుంది? మనం మాత్రం నరకానికి వెళ్లే దారిలోనే నడుస్తున్నాము. ఎందుకు? కలిమాయ మనను ఆ దారిలోనే నడవడానికి ప్రేరేపిస్తుంది. అదే దారిలో మనం నడుస్తున్నాము. కానీ మంచిని దూరం చేసుకుంటున్నాము, చెడును దగ్గర చేర్చుకుంటున్నాము. మంచి ఎప్పుడు కూడా శాశ్వతమైనట్టి మానసిక శాంతిని ఇస్తుంది. అదే చెడు మాత్రం తాత్కాలికంగా అప్పటికప్పుడు శారీరక శాంతిని కలిగిస్తుందేమో గాని మానసికంగా మాత్రం అశాంతినే కలిగిస్తుంది. అంతేకాదు, అనేక రోగాలను కూడా అంటగడుతుంది, అనేక గొడవలను తెచ్చి పెడుతుంది, అనేక చికాకులను తెచ్చి పెడుతుంది. మనము ఏడు ఏడు పద్నాలుగు లోకంలో కూడా ఇక్కడ చూడు, మంచికి మంచితనానికి ఉన్న ప్రాధాన్యత మరే దానికన్నా ఉంటదా? ఉండదు కదా. మంచితనానికి మించిన శక్తి గాని బలము గాని మరే దానికి లేదు, ఉండదు. మంచి మంచితనము అనేది ఒక గొప్ప ప్రకాశవంతమైన సుగుణము. అది దీనిని మించిన సుగుణము లేదు. మంచితనము కలిగిన వారిని వారి మంచి మంచి చేసే వారి మంచి వారికి ఎల్లప్పుడూ మంచియే చేస్తుంది. ఇతరులకు కూడా పంచిపెట్టినట్టు మంచియే పంచిపెట్టినట్టు మంచియే చేస్తుంది. మరి చెడు అలా కాదు. చెడు ఇతరులకు చెడు చేస్తుంది, మరి తనకు కూడా చెడు చేస్తుంది. అంతేకాకుండా సర్వనాశనాన్ని కలిగిస్తుంది. అందుకే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేస్వాముల వారు అంటారు, మంచితనమునకు మించు శక్తేది బలమేది ఉజ్వలమైనట్టి సుగుణంబురా. మంచివాణి మంచి సుఖ సౌఖ్యములనిచ్చు చెడు సర్వనాశనము చేసేనురా.
అని అంటారు. మనము మన జీవితంలో మన కొరకు మంచినే అలవర్చుకుందాం, చెడు దూరము చేసుకుందాం. స్వామి వారి ఆశీస్సులను ఎల్లప్పుడూ పొందాలని మనసారా కోరుచు,
మానవుల యోడళ్ళు మాయామలంబుతో నిండియుండు సుకృతమెండియుండు దేహ శుద్ధి పిదప దేహితా శుద్ధియౌ కాళికాంబ హంస కాళికాంబ. ఈ ఆత్మజ్ఞాన వాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమని అంటే, ఈ Kaliyugam లో కలిమాయా ప్రభావము చేత ప్రపంచవ్యాప్తంగా మానవులందరి శరీరాలు మాయా మాయా అనే మలినాలతో నిండిపోయినవి. మాయా అనగా కనపడకుండా శరీరములో చేరి చెడు ప్రభావాన్ని కలిగించి శారీరకంగా మానసికంగా హాని కలిగించే చెడు సూక్ష్మ క్రిములు, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్లు ఇవి ఏ విధంగా శరీరాల్లో చేరినాయంటే, ప్రస్తుతం వాతావరణ పరిసరాలకు విరుద్ధంగా తినకూడని పదార్థాలు తినడం ఒకటి, శరీరములోనే కొంత చెడు పుడుతుంది. తినకూడని సమయాల్లో తినడం వల్ల కొంత పుడుతుంది. అలాగే కలుషితమైన నీరు త్రాగడం వల్ల కొంత ఏర్పడుతుంది. మరి కలుషితమైనటువంటి గాలిని పీల్చుకోవడం వల్ల మరికొంత చేరుతున్నది. సూర్యరశ్మికి బదులుగా కృత్రిమ సూర్యరశ్మిని ఉపయోగించడం వల్ల మన శరీరంలోనున్న జీవ కణాలన్నీ మరియు అవయవాలన్నీ సక్రమంగా పనిచేయకపోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది? అనారోగ్యము బారిన పడడం జరుగుతుంది. అనారోగ్య కారణము వల్ల ఎవరి కర్తవ్య విధులను వారు సక్రమంగా నిర్వహించకపోవడం జరుగుతుంది. వీటన్నిటి వల్ల ఏం జరుగుతుంది? శారీరకంగా ఆర్థికంగా వెనకబడడం జరుగుతుంది. అప్పుడు అదృష్టం ఆవిరైపోయి దరిద్రం అనుభవించడము జరుగుతుంది. ఈ మలినాలు దరిచేరకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని శరీరాన్ని శుద్ధి చేసుకోగలిగితే శరీరంలోనున్న జీవాత్మ శుద్ధి అవుతుంది. అందుకే శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మానవుల యోడల్లు మాయామలంబుతో నిండియుండు సుకృతమెండియుండు దేహ శుద్ధి పిదప దేహితా శుద్ధియౌ కాళికాంబ హంస కాళికాంబ.
అన్నారు. అంటే ప్రతి మనిషిలో శ్వాస రూపములోనున్న ఆ జీవాత్మను సంబోధించి స్వామివారు చెప్పినారు. దైవ ధ్యానము కన్నా మించినది లేదయ్యా, అనంత శక్తులు అందులో ఉన్నాయి. అష్ట కష్టంబులకు కఠిన రోగంబులకు దివ్యౌషధంబని నమ్మండయా. అనగా ఈ జ్ఞాన వాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశము ఏమని అంటే, నేటి పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా విశ్వమానవాళికి కావలసింది ఏమిటి? భగవంతుని అనుగ్రహం. ఈ భగవంతుని అనుగ్రహము ఆ దైవ ధ్యానము వల్లనే లభిస్తుంది గాని నోములు, వ్రతాలు, పూజలతో, తీర్థయాత్రలతో లభించదు. వీటితో కేవలము మన హృదయములోనున్నటువంటి కల్మషాన్ని కొంతవరకు తగ్గిస్తుంది, నిశ్చల మనస్సును కలిగిస్తుంది. కాకపోతే నిశ్చల మనస్సుతో దైవ ధ్యానము చేసినట్లయితే ఆ దైవానుగ్రహము సులభంగా మనకు లభిస్తుంది. మనలో ఉన్న దైవశక్తి ఏకమవుతుంది. దానివల్ల ఏమవుతుంది? రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక శాంతి లభిస్తుంది. అనేకమైన శక్తులు ప్రాప్తించడం వల్ల లౌకిక జ్ఞానం, Kalagyanam, Atmagyanam, బ్రహ్మ జ్ఞానం, పారమార్థిక జ్ఞానాల వైపు మన మనస్సు పయనించగలుగుతాడు. అందుకే దైవ ధ్యానానికన్నా మించిన పూజలు, వ్రతాలు మరేమీ లేవు. అంతులేనట్టి అనేకమైన శక్తులు దైవ ధ్యానములోనే ఉన్నాయి. ధ్యానము వలన అవి అన్నీ లభిస్తాయి. అష్ట కష్టాలకు అనగా దారిద్ర్యం, రుణబాధలు, సేవకా వృత్తి, తిండికి బట్టకు లేకపోవడం, బంధుమిత్రులతోని దూరం అవ్వడం, రాజదండన, దొంగతనము, ఇలాంటి అష్ట కష్టాలకు, నష్టాలకు, కఠినమైనటువంటి రోగాలకు అనగా దీర్ఘకాలిక వ్యాధులకు దివ్యమైన ఔషధం ఈ మానసిక ధ్యానం. అందుకే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అంటారు, ఆ దైవ ధ్యానము కన్నా మించినది లేదు. అనంతమైనటువంటి శక్తులు అందులో ఇమిడి ఉన్నాయి. అష్ట కష్టంబులకు, కఠినమైనటువంటి రోగంబులకు దివ్యౌషధంబని తెలియండయా అని అన్నారు. అందుకే మనము కూడా దైవ ధ్యానము చేసి అలాంటి శక్తులను పొందే ప్రయత్నము చేద్దాము.
వేదాంతులా మనుచు విర్రవీగుతు జనులు వెర్రి వెర్రిగా ఏదో పలికేరయా. మనసు నిలపగలేరు మోక్షమందగలేరు మంద భాగ్యులకేలా ఈ గొడవయా. అనగా ఈ జ్ఞానవాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమని అంటే, ఈ Kaliyugam లో ప్రపంచవ్యాప్తంగా కలిమాయా శక్తుల ప్రభావం వల్ల నిజమైన గురువు, నిజమైన పండితులు, వేదాంతులు, తపశ్శక్తి పరులు కనుమరుగవుతున్నారు. కపట వేషధారులు తెర ముందుకు వస్తారు. వారు ఏమంటారు? కపట వేషధారులు తెర ముందుకు వచ్చి మేమే గొప్ప పండితులమంటారు, గొప్ప గురువులమంటారు, గొప్ప వేదాంతులమంటారు, గొప్ప గొప్ప శక్తిమంతులము మేమే అంటారు. ఏవో కొన్ని జిమ్మిక్కులు చూపిస్తారు. వెర్రి వెర్రిగా ఏదేదో నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ విర్రవీగుతుంటారు. దేవుడు నేనేనంటారు, దైవదూత నేనేనంటారు. కొన్ని గారడి విద్యలు చూపిస్తారు. వీరి దగ్గర ఏ శక్తులుండవు, కానీ అమాయకులను ఏమార్చే జిమ్ముక్కులు మాత్రం పుష్కలంగా ఉంటాయి. వాటన్నిటినీ వేషధారణతోని కప్పిపుచ్చుకుంటారు. వీరికి మనసు నిలకడ ఉండదు, శరీరము నిలకడగా ఉండదు, వీరి మెదడు కూడా ఖాళీగా ఉండదు, వీరికి మనశ్శాంతి కూడా ఉండదు, వీరికి ఎలాంటి దైవానుగ్రహం కూడా ఉండదు. ఇలాంటి వారికి ఏ మోక్షము లభించదు. గాని అందరికీ మోక్షాన్ని ప్రసాదిస్తామంటారు. వారి బుద్ధియే మందబుద్ధి. వారు మాత్రం ఏమి చేస్తారు? వారి జన్మకు వారే ద్రోహం చేసుకుంటూ ఉంటారు. వారి ఉచ్చులో మీరు పడకండి, జాగ్రత్త పడండి అని శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు వేదాంతుల మనసు విర్రవీగుచు వెర్రి వెర్రిగా ఏదో పలుకుతారు. మనసు నిలుపగలేరు వాళ్ళు, మోక్షమందగలేరు. మందభాగ్యులకి ఈ గొడవయ్యా, అలాంటి మందభాగ్యులకి ఎందుకు ఈ గొడవ? అందుకే మీరు జాగ్రత్తగా ఉండి సమాజంలో మన మన జాగ్రత్తలో మనం ఉండే ప్రయత్నం మనం చెయ్యాలి అని స్వామివారు మనకు దీవెనలు అందిస్తూ,
విశ్వమంతా మాయ, వేడుకలను మాయ, నేను మేను మాయ, నీవు మాయ, మాయలో నా బుట్టి మలయో సమస్తంబు కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. అనగా ఈ ఆత్మజ్ఞాన వాక్యముతో శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ఈ అనంతమైన విశ్వములోని అఖిలాండ కోటి బ్రహ్మాండాలన్నీయు ప్రతిక్షణము మార్పు చెందుతున్నవే. ఆ మార్పే మాయా అనబడుతుంది. క్షణము అనే సమయము మళ్ళీ కనిపించకుండా మాయమవుతుంది. అదే నిన్నటి రోజు మాయమైపోయింది. క్రితము గంట సమయం మాయమైపోయింది. క్రితము క్షణము కూడా మాయమైపోయింది. మన శరీరములోని ప్రతి జీవకణము మాయమైపోతుంది. కొత్త కణాలు వస్తున్నవి, అవి కూడా మాయమైపోతున్నవి, మళ్ళీ కొత్తవి వస్తున్నవి. బాల్యము మాయమై యవ్వనము వస్తుంది, యవ్వనము మాయమై వృద్ధాప్యం వస్తుంది, వృద్ధాప్యం మాయమై జీవుడే వేరైపోతున్నాడు. ఇక మన దైనందిన జీవితంలో మనము చేసుకుంటున్న విందులైతేంది, వినోదాలన్నీ కనిపించకుండా మాయమైపోతున్నాయి. ఒక క్షణములో మాయమయ్యేటివి కొన్ని, గంటకు మాయమయ్యేటివి కొన్ని, రోజులో కొన్ని మాయమయ్యేటివి, నెలలో కొన్ని, సంవత్సరంలో కొన్ని, కొన్ని సంవత్సరాల్లో కొన్ని, అలాగే యుగంలో కొన్ని, యుగాల్లోని కొన్ని, మహాయుగాల్లో కొన్ని, మన్వంతరాల్లో కొన్ని, బ్రహ్మ కల్పాల్లో కొన్ని, మహాబ్రహ్మ కల్పాల్లో కొన్ని, చివరికి సృష్టి అంతములో అన్ని నశించి మాయమయ్యేటివే. అంటే అన్ని మార్పు చెందేటివే. నేను అనేవాళ్ళు ఉండరు, కనపడకుండా మాయమవుతారు. నీవు అనేవాళ్ళు ఉండరు, వాళ్ళు కూడా కనపడకుండా మాయమవుతారు. ఇక ఈ శరీరాలు ఉండవు, మార్పు చెంది కనపడకుండా మాయమవుతాయి. ఇలాంటి మార్పులోనే సమస్తము పుట్టి నశించి మార్పు చెంది మాయమవుతా ఉంటాయి. భూమిపై పుట్టిన ప్రతిదీ పుట్టి పెరిగి నశించి మాయమవుతుంది, అంటే కనపడకుండా పోతుంది, మరో విధంగా కనపడుతుంది. ఈ విశ్వంలో ఉన్న ఈ సమస్తము కూడా నశించుకుంటూ మరో రూపము దాల్చి మరో విధంగా మార్పు చెంది కనబడుతుంది, వెనక ముందు నశించి మాయమవుతుంది. అందుకే శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారన్నారు, విశ్వమంతా మాయ, వేడుకలను మాయ, నేను మేను మాయ, నీవు మాయ, మాయలో నా బుట్టి మలయు సమస్తంబు కాళికాంబ హంస కాళికాంబ అని మార్పుపై దృష్టి పెట్టి చూస్తే మాయ ఏమిటో తెలుస్తుంది అని శ్వాస రూపములోనున్న జీవాత్మను సంబోధిస్తూ స్వామివారు చెప్పినారు.
చదువ చదువా బుట్టు చదువు నా రుచి బుట్టు, మలచి చదువాను కా తలపు బుట్టు, తలపు బుట్టు చదవ తలప తానేనయా, కాళికాంబ హంస కాళికాంబ. ఈ ఆత్మజ్ఞాన వాక్యముతో శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, Kaliyugam ఐదు వేల సంవత్సరములు దాటిన తర్వాత ఈ భూగోళముపై మంచి జనరేషన్కు బాటలు వేసే క్రమములో ముప్పై ఒక్క సంవత్సరముల క్రితము Mukthi Margamu భక్తి మార్గము అను గ్రంథాన్ని ప్రజలకు శ్రీ స్వాముల వారి దివ్య ప్రసాదముగా అందించమని ఆదేశించారు. అప్పటి నుండి యునైటెడ్ విశ్వగాయత్రి యూనివర్సల్ ఆర్గనైజేషన్ వారు అందిస్తూనే ఉన్నారు, అందించుటకు కృషి చేస్తూనే ఉన్నారు. ఈ Mukthi Margamu భక్తి మార్గము అను గ్రంథాన్ని నలభై రోజుల్లో తొమ్మిది మార్లు ఎందుకు చదవమన్నారంటే, ప్రతి మనిషి తొమ్మిది గ్రహాల అలజడిలో ఉంటాడు. ఆ అలజడి తగ్గుటకు ఒక మారు చదివితే ఒక గ్రహము అలజడి తగ్గుతుంది, రెండవ మారు చదివితే రెండవ గ్రహ అలజడి తగ్గుతుంది. ఈ విధంగా తొమ్మిది మార్లు చదివితే తొమ్మిది గ్రహాల అలజడి తగ్గుతుంది, వారి వైబ్రేషన్ లో మంచి మార్పు వస్తుంది. అప్పుడు సరి అయిన ఆలోచన చేయగలుగుతాడు.
ఎదుటి వారి నుండి కూడా మంచి వైబ్రేషన్స్ వస్తాయి. ఆ తర్వాత ఒక మారు, మళ్ళీ ఆ తర్వాత ఒక మారు చదివితే శరీరములో, ఆత్మలో జ్ఞాన సంబంధమైన మంచి మార్పు మొదలవుతుంది. అందులోని భావము అర్థము కావడం మొదలవుతుంది. తరువాత ఇంకా చదవాలనే బుద్ధి పుడుతుంది. చదివినా కొద్దీ అందులోని అంతరంగిక భావము తెలుస్తుంది. ఇంకా చదివితే ఒక మంచి ఆలోచన వస్తుంది. తన జీవిత పరమార్థము తనకు తెలుస్తుంది. లౌకికంగా ఏ విధంగా మెదలాలో తెలుస్తుంది. తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, బంధుమిత్రులతో ఏ విధంగా నడుచుకోవాలో తెలుస్తుంది. సంస్కారవంతులవుతారు. కాలజ్ఞానము అంటే ఏమిటో, లౌకిక జ్ఞానం అంటే ఏమిటో, ఆత్మజ్ఞానం అంటే ఏమిటో, బ్రహ్మ జ్ఞానం అంటే ఏమిటో, పారమార్థిక జ్ఞానం అంటే ఏమిటో, ఏది మనకు ఎందుకు అవసరము, ఈ ఐదు జ్ఞానాలు ఎందుకు అవసరము, మన కర్మలు ఎలా తొలుగుతావి అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడము జరుగుతుంది. స్వామి వారంటారు, కర్మలు తొలగడానికి చెడు కర్మలు మనము పోయిన జన్మలో చేసినవి, ఈ జన్మలో చేసినవి, ఇప్పుడు చేసినవి, ఈ చెడు కర్మలు మనకు కలిమాయ ప్రభావము చేత తెలియకుండానే చెడు కర్మలు చేస్తున్నాము. ఆ చెడు కర్మలు తొలగాలంటే యాగాలు, పూజలు, పుణ్యాలతో రావట, జ్ఞానముతో వస్తాయట. జ్ఞానాగ్నిలో మాత్రమే చెడు కర్మలు తొలగుతాయట. స్వామివారు తన సత్య సందేశములో అన్య విద్యాలెల్ల నాహారమును గోర్చు, బ్రహ్మ విద్య బట్ట బయలు చేర్చు, కర్మ శతమూలెల్ల కాలు సుజ్ఞానాన. అంటే అన్ని విద్యలు, ఆహారము, ఇంట్లో కావలసిన వస్తువులు, మనకు కావలసినవి అన్నీ సమకూరుస్తాయి అన్య విద్యలు. కానీ బ్రహ్మ విద్య కర్మ శతములను కూడా కాల్చుతుంది. బ్రహ్మ విద్య బట్ట బయలు చేర్చి మనలో ఉన్న చెడు కర్మలను తొలగించడానికి జ్ఞానాగ్నిలో మాత్రమే చెడు కర్మలు తొలగుతావి అని స్వామివారు చెప్తూ మరి ఒక మాట, అందరికీ ఈ కర్మలు తొలగడానికి లేదు, కలిమాయలో ఉండడము మూలాన మాయబడిన జనులు ఈ మర్మాన్ని తెలుసుకోలేరని కూడా స్వామివారు అన్నారు. ఆ మాయ నుండి మనము బయటపడాలి. బయటపడాలంటే పట్టుదలతో మనము Mukthi Margamu, భక్తి మార్గము గ్రంథాన్ని చదవాలి, మన పిల్లలచే చదివించాలి. అప్పుడు మన చెడు కర్మలు తొలగుతావి. చెడు కర్మలు తొలగడానికి ప్రయత్నము చేద్దాము. ఓ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.